నమస్తే, నా పేరు దొమ్మాటి శంకర్ ప్రసాద్, dsp. namasteTelanganaలో అన్నవరందేవేందర్ గారి కైలి కోల్యాగ సోమవారం వచ్చినటువంటి కవితను ఒకసారి వినిపిస్తాను. కైలి కోల్యాగ. తేట తెల్లం తెలంగాణ మాగాన సింగారం, గలగల వాగులు వంకల చెరువుల సందోహం, బతుకమ్మ బోనాలు దసరా పండుగల కాలం, అసైదుల అలై బలైల కోలాటం, ఊర్లు ఊర్లన్నీ సోపతుల సుట్టాల బలగం, మనసై పలుకరించుకుంటే పావురమే జీవనం, జిందగీ చుట్టూ అల్లి బిల్లిగా అల్లుకున్న ఇమ్మతి, మనిషిని చూస్తేనే ఎలుగురవ్వల దీపం పొడ, శాయశాయ పెయ్యి నిగనిగల మెరుపు, చెయ్యి కండలైతే శాగవారిన తుమ్మలు, ఇంతింత గవ్వలులిగా కనుగుడ్లల్ల కాంతి, గుంగురు గుంగురు తెరిగి జుంపాలు, చూస్తేనే రామసక్కదనమైన రూపం, వడి తిరిగిన కంకెడు కంకెడు మిసాలు, పటపటా కొరికినట్లుగా తెల్లని దంతాలు, పెదులకెళ్ళి రాలిపడే నవ్వుల నందివర్ధనాలు, గలగల గంటగొట్టినట్లు మాటల సందడి, చూస్తేనే వన్నె వన్నెల పడుసు పెడసుదనం, ఉరికినట్లు నడిచే ఆ అరిపాదాల పరుగులు, రికాం లేని పనులకు చకచక అరచేతులు, అరొక్క సార్గం అవలీలగా చేసే ధీమాంతం, చూస్తేనే తెలుస్తది కైలి కోల్యాగ లెక్క బలం. మర్మం లేదు, గర్వం లేదు, ఉన్నది ఉన్నట్టే, సూటిగా బాణం కొట్టినట్టే కటాకట్ మాట, ఆగమాగం లేదు, నిత్య నిధానపు ముచ్చట, తప్పును తప్పని చెప్పే ఇమరస తప్ష, చూస్తేనే ఎరకైతది మనిషి ఎంత ధర్మతో. గిది గుర్రం గిది మైదానం పక్కా లెక్క, ఎటమటమైతే ఎంత తోడైన గంతే అక్క. అన్నాలం మగుపిస్తేనే కళ్ళు చింతనిప్పులు, నేలంతా ఇయ్యరమయ్యర కొట్లాడిన గుణం, సలసల మరిగిన రగుతం మరకల జాడలు, ఏళ్లకు ఏళ్లుగా పోరు చేసిన బొడిగలు, ఇక్కడి నీళ్ళలోనే కలగలిసిన పోరాట జవ, ఇక్కడి గాలిలోనే ఆరాటాల కలవరింత, ఎల్లకాలము ఎదురు నడవడమే జీవితం. తేట తెల్లం తెలంగాణ వెలుగులోకం, జిందగీల చుట్టూ అల్లుకున్న ఆచార వ్యవహారం, ముట్టుకుంటే పావురమే, లేకుంటే పోరాటమే, నీలాకాశంలో రగరగ ఎగురుతున్న పతాకం. ధన్యవాదాలు.